నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు మన ధనుర్మాస వ్రతంలో 6వ రోజు. 6వ పాసురాన్ని అనుసంధానం చేసుకుని అర్థాన్ని భావిద్దాం. పుళ్ళుం సిలుంబినగాన్ పుళ్ళరయిన్ కోయిలిల్ వెள்ளை విలిసెంగిన్ పేరరవం కేட்டிలయో పిళ్ళాయి ఎಳುందిరాయ్ పేய்ములై నంజుండు కళ్ళచ్చగడం కలక్క జయక్కాలోచి வெள்ளத்தரவில் துயிலமறந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ற పేరరవం ఉళ్ళంబుగుందు కుళిరిందేలోరెంబావాయ్. ఇక్కడ గోదాదేవి 6వ పాసురంలో, అంటే ఇప్పటిదాకా 5 రోజులు 5 పాటలు పాడింది. ఈ 5 పాటలు భగవంతుడి యొక్క 5 స్వరూపాలని, 5 రూపాలలో పరమాత్మ, 5 స్థానముల్లో పరమాత్మ ఎట్లా ఉంటాడు, వేదములలోనూ ఇతిహాసములలోనూ పురాణములలోను ఆగమములలోనూ రహస్యంగా పెద్ద పెద్ద చర్చలు జరిగిన వాటిని సులువుగా నేరుగా అమ్మ వివరించింది. 5 పాసురాల్లో భగవంతుడి యొక్క 5 స్వరూపాలు. అసలు ఈ తిరుప్పావై దివ్య ప్రబంధం గురించి పెద్దలు చెబుతారు. మనం మన సమయాన్ని దేంతో గడపాలి అని ఒక ప్రశ్న వేసి, ఏం వింటే మన సమయం సద్వినియోగమైనట్టు అని ఒక ప్రశ్న వేసి, ప్రాప్యస్య బ్రహ్మణో రూపం ప్రాప్తుస్య ప్రత్యగాత్మనః ప్రాప్త్యుపాయం ఫలం ప్రాప్తే హి తథా ప్రాప్తి విరోధి చ వదంతి సకలా వేదాః సేతిహాస పురాణకాః మునయస్య మహాత్మానః వేద వేదాంతపారగాః అని ఒక్క ముక్కలో అసలు మన భౌతికమైన, భారతీయమైన, వైదికమైన, సనాతనమైన ధర్మస్వరూపం ఎట్లా ఉంటుందో చెప్తారు పెద్దలు. ఓ 5 విషయాలు తెలియాలంటే, ఏదన్నా ఒకటి వింటే, ఏదన్నా ఒక గ్రంథం చదివితే, ఏదైనా మనం ఒక చోట ఒక సమయాన్ని గడిపితే 5 విషయాలు తెలియాలి. ఏమేంటవి? ప్రాప్యస్య బ్రహ్మణో రూపం అంటే ఏ తత్వాన్ని మనం చేరాలో, మనందరం చేరవలసిన శాశ్వతమైన బ్రహ్మానంద స్వరూపమేదో ఆ పరమాత్మ స్వరూపం, దానికి పరస్వరూపం అని పేరు పెట్టారన్నమాట. ప్రాప్యస్య బ్రహ్మణో రూపం, అది తెలియాలి మనకి ఆ వింటం ద్వారా. ప్రాప్తుస్య ప్రత్యగాత్మనః చేరాల్సిన మనస్వరూపం ఏంటి? మనమెవ్వరం? అహం అహం అంటున్నామే, బ్రహ్మ అంటున్నాం, ఆయనేంటో తెలియాలి. ఈ అహం అంటున్నామే అదేంటో తెలియాలి. నేను స్వస్వరూపం అంటాం. ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మనః. అయితే ప్రాప్త్యుపాయం ఎలా చేరతావు? ఉపా అయ, దగ్గరగా చేర్చేదాన్ని ఉపాయం అంటాం అనమాట. ఆ పరం బ్రహ్మస్వరూపం తెలిసింది, నీ స్వరూపం తెలిసింది, మరి నువ్వు ఆయన దగ్గరికి ఎలా చేరతావు? ఆ చెప్పేదాన్ని ఉపాయ స్వరూపం అంటాం. ప్రాప్త్యుపాయం చేరితే ఏం ఫలితం వస్తుంది? ప్రాప్త్యుపాయం ఫలస్వరూపం అన్నమాట. నాలుగవది ప్రాప్తుశ్చ ప్రత్యగాత్మన ప్రాప్త్యుపాయం ఫలం. ఏ ఏ ఆ స్వామి యొక్క స్వరూపాన్ని చేరటం ద్వారా నీకు వచ్చే ఫలం ఏమిటి? ప్రాప్తి విరోధిచ, ఎందుకు చేరలేకపోతున్నావు? చేరకుండా అడ్డుకుంటున్నటువంటి విరోధులు ఎవరు, శత్రువులు ఎవరు? ఇవి తెలియాలి. నీ స్వరూపం స్వస్వరూపం, ఆయన స్వరూపం చేరాల్సిన స్వరూపం పరస్వరూపం, చేరే మార్గం ఉపాయ స్వరూపం, చేరితే వచ్చేటువంటి ఫలితమేదో అది ఫలస్వరూపం, ఎందుకు చేరలేకపోతున్నావో ఎవరు అడ్డుకుంటున్నారో నేర్పేది విరోధి స్వరూపం, అర్ధపంచక జ్ఞానం అంటాం అనమాట. ఈ అర్ధపంచక జ్ఞానం చెప్పడం కోసం వేదాలు, వేదాంతాలు, ఋషులు, మునులు వాళ్ళందరూ ప్రవర్తిల్లారు అని చెప్పారన్నమాట. స్మృతి గ్రంథాలు చెప్పినటువంటి మాట ఇది. కనుక ఇట్లా ఈ ఐదింటిని చెప్పే వాటిని ఉత్తమ కావ్యములు, ఉత్తమ ధ్వని కావ్యములు అంటారు. అందులో అత్యంత ఉత్తమమైనవి శ్రీమద్ రామాయణం. అట్లాగే మనకు దివ్య ప్రబంధములలో ఉత్తమోత్తమమైనది ఈ తిరుప్పావై ప్రబంధం అన్నమాట. సమాజాన్ని విస్మరించకుండా సమాజ శ్రేయస్సుని కలుపుకుంటూ సాధన పేరుతో భగవదుపాసన నిమగ్నమై ప్రక్కవారిని మరిచిపోవడం కాకుండా ప్రక్కవారిని కూడా మనతో కలుపుకొని ముందుకు సాగటం ఎట్లాగో నేర్పించిన వ్రతం ఈ తిరుప్పావై వ్రతం. అందుకు ఇన్ని శతాబ్దాలు, ఇన్ని సహస్రాబ్దాలైనా ఇది భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, సంప్రదాయాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, వ్యవస్థలకు అతీతంగా సర్వజీవులు ఆచరించవలసిన ఉత్తమోత్తమ వ్రతమైంది. ఇది ఆచరించని వాడి బ్రతుకు భూమికి భారం కూడా అయింది. అంత గొప్పదయింది ఈ ప్రబంధం. ఇప్పుడు దాకా 5 పాటలు చెప్పింది, తెలిసిపోయిందిగా, ఇంకా వెళ్ళిపోతాను దేవుడి దగ్గర అనిపిస్తుంది మనకి, అంతే కదా. భగవంతుడు ఎక్కడో పరమాత్మగా పరస్వరూపంలో ఉంటాడట, ఆయనే వ్యూహ స్వరూపంలోకి వచ్చేట రెండవ పాటలో, ఆయనే అప్పుడప్పుడు వస్తుంటట ఈ లోకంలోకి విభవావతారాల్లో మూడవ పాటలో, ఆయన అసలు మన అందరిలోనే ఉన్నట్ట అంతర్యామిగా నాలుగవ పాటలో. అయ్యో ఇంత కష్టాలు ఏమొద్దు, కళ్ళతో ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు, ఆలయాల్లో, ఇళ్లల్లో, విగ్రహాలలో, రూపాలలో ఆయన ఉన్నట్ట ఐదవ పాటలో. తెలిసిపోయింది కదా, ఇంక అవసరం లేదు, ఇంకేం చెప్పక్కర్లా, వినక్కర్లా. కాదు, ఒక విషయం చెవులకి తెలియటం కాదు, అది మనసుకి పట్టాలి. ద్రోణాచార్యులు వారు పాఠం చెబుతున్నారు శిష్యులందరికీ.
అదో క్రోధం త్యజ అని పాఠం చెప్పాడు. 4 అక్షరాలే, క్రోధం త్యజ. ఎవరిని చెప్పమన్నా తిరిగి రిపీట్ చేస్తారు. చిన్నపిల్లల్ని చెప్పమన్నా ఈ రోజుల్లో క్రోధం త్యజ అంటే తిరిగి మళ్ళీ చిన్నపిల్లలు క్రోధం త్యజ అంటారు. అక్కడ కూర్చున్న 100 మంది కౌరవులు, పాండవులు 5గురు అందరూ చేతులు ఎత్తారు, ఒక్కళ్ళు తప్ప. ధర్మరాజు చేయెత్తలా, మిగతా అందరూ పాఠం వచ్చిందా అని అడిగాడు గురువుగారు. అందరూ చేతులు ఎత్తారు. ఈయనకి ఆశ్చర్యం వేసింది, అందరికంటే షార్పు తెలివిగలవాడు ధర్మరాజుకి రాకపోవటం అంటే 4 అక్షరాల పాఠం, చిన్న పాఠం, క్రోధం త్యజ. సరే సరే మిగతా నలుగురు ఐదుగురిని అడిగి వాళ్ళ చేత చెప్పించాడు. వాళ్ళందరూ లేచి చెప్పేశారు. ఇప్పుడన్నా వచ్చిందా అన్నాడు, రాలేదన్నాడు ఈయన. 10 మంది చేత చెప్పించాడు, ఇప్పుడన్నా వచ్చిందా అన్నాడు, రాలేదంటున్నాడు ధర్మరాజు. దాంతో గురువు గారికి వచ్చిందండి కోపం. ఆ పాఠానికి అర్థం క్రోధం త్యజ, కోపమును వదిలిపెట్టుము. ఇది ఆ మాటలకి, ఆ 4 అక్షరాలకి అర్థం. అది ఈయనకు వచ్చేసింది, కోపం వచ్చింది. ఇంత చదువుకున్న స్టూడెంట్కి ఇంత మంచివాడికి రాలేదంటాడేంటని లేపి బెత్తంతో దెబ్బ కొట్టాట ధర్మరాజుని. అప్పుడు ధర్మరాజు ఇప్పుడు వచ్చిందండి పాఠం అన్నాడు. అదేమిట్రా కొడితే కానీ పాఠం రాదా నీకంటే, లేదండి, పాఠం రావటం అంటే అక్షరాలు రావటం కాదు, మనసుకి పట్టటం అని చెప్పాడు. మీరు క్రోధం త్యజ అన్నారు, కోపాన్ని వదిలిపెట్టమన్నారు. కోపాన్ని ఎప్పుడు వదిలిపెడతాం? మాటలైతే నేర్చుకున్నా, నాకు వచ్చేసే మాటలు, కానీ ఆ సందర్భం జీవితంలో ఎదురుపడాలి, ఎదురుపడ్డప్పుడు కోపం రాకుండా ఉండాలి, అప్పుడు పాఠం వచ్చినట్టు లెక్క. సో ఇప్పుడు మీరు నన్ను చేత్తో దెబ్బంతో కొట్టారు కదా, మీ బెత్తపు దెబ్బ తగిలిన తర్వాత కూడా మీ మీద నాకు కోపం రాలా. గురువు మంచి కోసం ఏదైనా చేస్తాడనే భావం ఇప్పటికే ఉంది నాకు, కాబట్టి నాకు పాఠం వచ్చింది. కోపమును వదిలిపెట్టమనే పాఠం ప్రాక్టికల్గా వస్తే వచ్చినట్టు. ఇంకా అక్షరాలు నేర్చుకుంటే వచ్చినట్టు కాదు. 5 పాసురాలు మనకి ఏం జరిగిందో తెలిసింది, కానీ అవి చెవులకి అర్థమైంది, మనసుకి ఇంకా పట్టలేదు. అది పట్టాలంటే అది మనసుకి వంట పట్టిన మహానుభావుల స్నేహం కావాలి మనకి, వాళ్ళ సాంగత్యం కావాలి మనకి, వాళ్ళతో కలిసి ప్రయాణించాలి మనం. అట్లా ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఉంటే వాళ్ళ సన్నిధిలో సన్నిధి లాభం అని ఒక గొప్ప మాట ఉందండి. ఇది గ్రంథాలు చదివితే కూడా రాదండి. ఇది కోట్ల సంవత్సరాల తరబడి గ్రంథ పఠనం కన్నా క్షణకాలం సత్సంగం మీద అని ఒక సూక్తి ఉంది. సజ్జన సాంగత్యానికి ఉండే ప్రభావం అనిర్వచనీయం, అది అసలు వర్ణించలేమండి. భగవత్ సంగస్య మర్త్యానం కిముతాశిష అంటుంది భాగవతం. క్షణకాలం భగవద్భక్తుల యొక్క సాంగత్యం లభిస్తే స్వర్గం కన్నా మోక్షం కన్నా కూడా అవి గొప్పవని చెప్పింది. కనుక అలాంటి మహనీయుల తోడ్పాటుంటే ఈ విన్న విజ్ఞానం మనసుకి పడుతుంది. దాంట్లో ఇంకా దోషాలే ఉండవు, అరమరికలు ఉండవు, అపోహలుండవు, అపార్థాలుండవు, విపరీతార్థాలు అసలే ఉండవు. ఎప్పుడూ అట్లాంటి మహనీయుల సాంగత్యంతో మన జీవితం గడవాలి. అందుకని ఈ రోజు నుంచి అంటే 6వ పాసురం నుంచి 15వ పాసురం దాకా రోజుకొక్క మహానుభావుని నిద్రలేపుతూ వెళ్తుంది గోదమ్మ. వాళ్ళంతా నిద్రపోతున్నారు లోపల. కృష్ణుడు ఒక మాట చెప్పాడు ఈ గోపికలందరికీ.
ఆ గోప ప్రాంతానికి ఒక ఇబ్బంది ఏర్పడింది. వర్షాలు కురవక అతివృష్టి, అనావృష్టి, ఇలా రకరకాల చీడపీడలతో ఉండేటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడింది. వృష్టే లేదు అసలు అక్కడ. ఈ సందర్భంలో వాళ్ళంతా ఒక యజ్ఞం చేయాలనుకున్నారు. ఎవరు చేయించాలంటే కృష్ణుడు చేయిస్తాడని చెప్పారు. ఎవరు చేత చేయించాలంటే చిన్న పిల్లల చేత, ఆడపిల్లల చేత చేయించాలి. కనుక వీళ్ళందరినీ ఒక ప్రదేశానికి రమ్మనమన్నాడు. వచ్చేప్పుడు ఎవరిని వదలకుండా అందరినీ కలుపుకొని తీసుకురమ్మన్నాడు. అందరినీ తీసుకొని వచ్చాక యజ్ఞం చేయటానికి కావాల్సిన, వ్రతం చేయడానికి కావాల్సిన పరికరాలు ఇచ్చి వీళ్ళ చేత యజ్ఞం చేయిస్తాను, లోకం ఆనందిస్తుంది, ఊరి వాళ్ళకి చక్కగా పంటలకి, ఊరి వారి జీవితానికి కావాల్సిన వర్షాలు పడతాయి, వర్షపు నీరు ఏర్పడుతుంది, అట్లాగే గోపికలు కృష్ణుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారంటూ ఆయన వ్రతం ప్రారంభించాడు. అయితే ఇప్పుడు గోదాదేవి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నిద్రలేపుతూ వాళ్ళందరినీ తోడు పెట్టుకుని కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి. కానీ ఈ లోపల నిద్రపోతున్న గోపికలు ఎవరు? మనలాగా శరీరం అలిసిపోయి వచ్చే తామస నిద్రలో ఉన్నవాళ్ళు కాదు. భగవద్ ఉపాసనలో, భగవద్భక్తిలో మగ్నమై భగవదానంద జలధిలో ఒలలాడుతూ భగవద్ అనుభూతి అనేటువంటి నిద్రలో, అట్లాంటి ముద్రలో వాళ్ళు ఉన్నారు. ఈ లోపల వాళ్ళు ఒక్కొక్కరిని లేపాలి. ఒక్కొక్క గోపికలో ఒక్కొక్క విలక్షణమైన సాధన ఉంది, అది మనకు కూడా రావాలి. ఇప్పుడు అయస్కాంతం ఇనుముకి రాపిడి చెందితే ఆ ఇనుముకి కూడా ఎట్లా అయస్కాంత గుణాలు అంటుకుంటాయో, ఎట్లాంటి జ్ఞానం కలిగిన మహనీయులతో మనం స్నేహం చేస్తే మనకు కూడా వాళ్ళ జ్ఞానం అంటుకుంటుంది కదా. కనుక అట్లాంటి జ్ఞానుల యొక్క సాంగత్యంతో ముందుకు సాగాలని గోదమ్మ చెబుతూ ఈ 6వ పాసురంలో ఒక అద్భుతమైన విలక్షణమైనటువంటి గోపికని నిద్రలేపుతుందన్నమాట. ఈ భగవంతుడి యొక్క అనుభవానికి చిన్న గోపిక, ఓ చిన్న పిల్ల అని పిలుస్తారన్నమాట. పిళ్ళాయ్ ఎഴുందిరాయ్, ఓ చిన్న పిల్ల లే అంటారు. లేవబోయే ముందు ఆవిడ కొంచెం చెబుతారు. పుళ్ళుం సిలుంబినగాన్ పుళ్ళరయిన్ కోయిలిల్, పక్షివాహనుడైనటువంటి భగవంతుడు. పక్షివాహనుడంటే గరుడ వాహనుడైనటువంటి భగవంతుడు, గరుడ ధ్వజుడైన భగవంతుడి యొక్క కోవిలలో పుళ్ళరయిన్ కోయిలిల్ పుళ్ళుం సిలుంబినగాన్, పక్షులన్నీ కూడా అప్పుడప్పుడే మేల్కొని కోతలు కూస్తున్నాయమ్మా. పక్షులు నిద్రలేస్తూ తెల్లవారుతున్నందుకు గుర్తుగా అవి కోతలు కూస్తున్నాయి. వెళ్ళై విళిసెంగిన్ పేరరవం కేట్టిలయో, పక్షుల కోతలు ఒక గుర్తయితే పక్షివాహనుడైన స్వామి యొక్క ఆలయంలో వెళ్ళై విలిసెంగిన్ అద్భుతమైన శంఖముల యొక్క పేరరవం, పెద్ద రవం. పొద్దున్న నిద్రలేస్తూ భగవంతుడి దగ్గర మంగళకరంగా శంఖధ్వనులు చేస్తారే, ఆ శంఖనాదాలు వినపడుతున్నాయి. కేట్టిలయో వినలేదా? పిళ్ళాయ్, ఓ చిన్న పిల్ల, నీకు ఇప్పుడిప్పుడే భగవంతుడంటే పరిచయం అయినట్టుంది, భగవద్భక్తికి చిన్న పిల్లలా ఉన్నావు. ఎజుందిరాయ్ లేచిరా అమ్మ. పేయిములైనంజుండు, వస్తే ఏం చేయాలి అన్నట్టు లోపలి గోపిక అడిగింది. భగవంతుడి కళ్యాణ గుణాలు పాడదాం, అదే కదా చేయాల్సింది.
పుండరీకాక్ష నామ సంకీర్తనం పాధేయం అంటాం అనమాట. ఆత్మ భగవంతుడి దగ్గర చేసే ఈ ప్రయాణం ఉంది, దేహాలు ధరించి జనన మరణ కర్మ చక్రాల పరిభ్రమణలో ఆత్మ బ్రహ్మానందాన్ని పొందేదాకా మరల మరల జన్మలెత్తి పడుతూ లేస్తూ సాగే ఈ ప్రయాణం ఏదైతుందో, మనం ఎప్పుడైనా దూర ప్రాంతాలకు ప్రయాణానికి వెళితే మధ్యలో ఆకలేస్తే ఎక్కడ పడితే అక్కడ ఆహారం దొరుకుతుందో దొరకదో అని మనం కొన్ని ప్యాక్ చేసుకుని వెళ్తాం కదా, తిండ్లు లాంటివి. ఈ ఆత్మ ప్రయాణంలో ఏంటి తిండి? ఏం తిండి తింటే ఈ ఆత్మ సజావుగా నిర్వీర్యము నీరసము రాకుండా భగవంతుణ్ణి చేరేదాకా వచ్చే ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వెళ్ళగలుగుతుంది? పాధేయం పుండరీకాక్ష నామ సంకీర్తనం అని చెప్పారు. పుండరీకాక్షుడి యొక్క నామాలను సంకీర్తన చేయటం మాత్రమే ఆత్మ గమనంలో, ఆత్మ ప్రయాణంలో ఆహారం అవుతుంది అని కనుక చెబుతోంది అనమాట అమ్మవారు. ఈ నామాలని ఎలా పిలుద్దాం ఆ నామాలని అంటే, పేయి ములైనంజుండు, విషమును స్తన్యంలో పెట్టుకొని వచ్చినటువంటి ఒక రాక్షసి, ఆమె యొక్క స్తన్యపానం చేసిన వాడు, పూతనా సంహారి అని అర్థం. పూతనని సంహరించినటువంటి స్వామిని పాడదాం. కళ్ళచ్చగడం కలక్కలి ఎక్కాలోచి, మాయా బండి, శకటాసురుడు అనేవాడు ఒక బండి రూపంలో మాయా రూపం వేసుకొని వస్తే ఆ బండికి కట్టేశారట, తెలియక అది మాయబండి అని కృష్ణుడిని. అందులో ఊయలు ఊగుతున్నాడు, కానీ ఆ కాలుకి తెలిసిందిట వీడు వచ్చినవాడు మా స్వామికి ఏదో చేస్తాడని. ఆ కాలు వెళ్ళి ఒక్కసారి కొట్టగానే సంధి బంధములు ఊడి చనిపోయాడు శకటాసురుడు. శకటాసుర భంజనుడైనటువంటి స్వామి పాదాన్ని పాడదాం. వెళ్ళత్తర వెల్తుయిల మరంద విత్తినై, ఆ చక్కటి మెత్తటి శేషపాన్పు పైన శయనించిన స్వామి విత్తు, ఈ జగత్ అనే పెద్ద వృక్షానికి ఆయన విత్తనం అండి. పెద్ద మర్రి చెట్టు చిన్న విత్తనం నుంచి వస్తుంది, ఎకరాలు ఎకరాలు వ్యాపిస్తుంది. ఆశ్చర్యం, అంత పెద్దది ఈ చిన్న విత్తనంలో ఎట్లా పట్టిందో తెలియలేదు. పుట్టింది తెలుస్తుంది మనకి, ఎట్లా పట్టింది పుట్టడానికి ముందు ఇంత పెద్ద ఎసెన్స్, ఇంత పెద్ద ఫ్యూచర్స్, ఇంత పెద్ద ఇదంతా చిన్న దాంట్లో కోడింగ్ చేయబడినట్టుగా నిండి ఉంటుంది. ఈ సకల జగత్తు మొత్తం కూడా పరమాత్మ లోపల ఉంటుంది. ఈ జగత్తుకి విత్తనమైన, ఆధారమైన, మూలమైన. అందుకే మధుసూదన సరస్వతి లాంటి మహనీయులు ముకుందం జగన్మూలకందం అంటూ కీర్తిస్తారనమాట. ముకుందుడు ఈ జగత్తుకే మూలకందం, కుదురు, వేరు, ఆయన మొత్తం మూలమైనటువంటి వాడు, ఆధారమైన వాడు అనమాట. ఆ శేషపాన్పు మీద శయనించిన జగదాధారుడై జగత్తుకి విత్తనం లాంటి ఆ స్వామిని పాడుతూ ఉంటే ఉళ్ళత్తుకొండు మునివర్గళం యోగిగళం, వాళ్ళు ఆ స్వామి కళ్యాణ గుణాలను తలుచుకుంటూ మునులు యోగులు కూడా మెల్ల ఎజుందు పేరరవం హరి హరి అంటూ నిద్రలేస్తారు. ఇది నిద్ర లేచేప్పుడు పలకాల్సిన మంచి అలవాటు. నిద్ర లేస్తూ లేస్తూనే మన నోటితో మనకి జన్మనిచ్చి మళ్ళీ ఒక రోజు ఇచ్చే దేవుణ్ణి తలుచుకోవాలి. మనకి ఆయన లోపలుండి మనం లేపకపోతే ఆ రోజు మనం చూడలేం కదా. మళ్ళీ మనకు 24 గంటల సమయం ఇచ్చి మన పనులు చేసుకోమని, హాయిగా ఆనందాన్ని అనుభవించమని ఒక రోజు వస్తుందంటే తాజాగా నిద్ర లేస్తూ లేస్తూనే ఆ స్వామి కృతజ్ఞతగా హరి హరి అంటూ యోగులు మునులు కూడా ఇలా చేస్తున్నారమ్మా. ఆ పేరరవం నీ చెవుల్లో పడలేదా? ఉళ్ళంబుకుందు కుళిరిందు, చల్ల చల్లటి కళ్యాణ గుణాలు కలవాడు. ఎంత ముద్దు నిద్రపోయేవాడిని కూడా చలి తాకితే వాడికి మెలకువ వస్తుంది. భగవంతుడి కళ్యాణ గుణాలు ఎలాంటి చెడ్డవాడిని కూడా కరిగిస్తాయి కదా. అట్లాంటి భగవంతుడి నామాలు చెవులోకి చేరితే లేవాలి కదా, లేచి రమ్మంటూ భగవద్గుణానికి చిన్న పిల్లవి నీవంటూ ఈ గోపిక నిద్ర లేపారనమాట. అయితే జ్ఞానులు మహానుభావులు చిన్నపిల్లల్లా ఉంటారు. మనం ఈ ప్రబంధపు ఈ వ్రతపు ఆరంభం నుంచి చెప్పుకున్నాం. ఈ వ్రతం ఆచరించడానికి చిన్న పిల్లలు అర్హత కలిగిన వాళ్ళంటూ గోదమ్మ మోటిపాసురంలో పిలిచిందనమాట. ఏమిటి చిన్నపిల్లలంటే చెప్పుకున్నాం అక్కడే మనం. నిర్మలమైన మనస్సు కలిగి ఉంటాం. గ్రహణ ధారణ పటుర్బాలహ అంటారు. ఒక విషయాన్ని యథాతథంగా వినగలగటం, విన్నదాన్ని జ్ఞాపకంలో పెట్టుకోగలగటం, దాన్ని అట్లాగే విశ్వసించగలగటం, దానికి సొంత భావాలు సొంత విక్షేపాలు లేకుండా, దానికి విపరీత వ్యాఖ్యానాలు లేకుండా దాన్ని అట్లాగే ట్రాన్స్ఫర్ చేయటం కూడా చిన్నపిల్లలకు ఉండేటువంటి లక్షణం అన్నమాట. అంటే నిర్మల హృదయం. మీరు చూడండి, ప్రహ్లాదుడు చిన్నవాడు, భగవంతుడు సాక్షాత్కరించాడు. చాలా చిన్న పిల్లవాడు, 5 ఏళ్ల పసిబాలుడు ధ్రువుడు, 6 నెలల తపస్సుకే భగవంతుడు అతడికి సాక్షాత్కరించాడు. అంటే ఆ మనస్సులో ఆ నైర్మల్యం ఉంది. మనో నైర్మల్యం కలిగిన వాడెవడు వాడు చిన్నపిల్లలు అనమాట. ఈ లోపల గోపిక కూడా అట్లాంటి గోపిక. మనకి రామాయణంలో, వాల్మీకి రామాయణంలో బాలకాండ అనే పేరు. వాల్మీకి రామాయణంలో 7 కాండల్లో 2 పేర్లు అంతరార్థ నిగర్భితములు అనమాట. మిగతావన్నీ అక్కడ ఏం జరిగితే ఆ పేర్లు పెట్టారు. అరణ్యంలో జరుగుతుంది కాబట్టి ఆ సందర్భం అరణ్యకాండ, కిష్కింధలో జరుగుతుంది కనుక కిష్కింధకాండ, యుద్ధం జరుగుతుంది కనుక యుద్ధకాండ, ఆ తర్వాత తిరిగి మరలా వచ్చారు కనుక ఉత్తరకాండ. ఇలా పేర్లు సందర్భాన్ని బట్టి వస్తే 2 కాండలకి, సుందరకాండకి బాలకాండకి సందర్భం బట్టి రాలా. ఈ బాలకాండ కూడా వినగానే రాముడు పుట్టాడు కనుక బాల్యం చెప్పేశాడు అనుకుంటాం. కానీ రాముడి బాల్యం 2, 3, 4 శ్లోకాల్లో అయిపోయింది. ప్రత్యేకించి కృష్ణావతారంలాగా చిన్నప్పుడు అవి చేశాడు ఇవి చేశాడని ఆ బాల చేష్టా విశేషాలను వర్ణించిన సర్గలు సర్గలు కానీ శ్లోకాలు కానీ లేవు. కానీ ఎందుకు బాలకాండ అన్నారు దాన్ని అంటే పెద్దలు చెప్పారు, బాబు అందులో చెప్పబడింది రాముడి బాల్యం కాదయ్యా, విశ్వామిత్ర మహర్షి బాల్యం. ఏమిటి బాల్యం? పాండిత్యం నిర్విద్య ఏదో బాల్యేన ముని అనేటువంటి వాడు ఎట్లా ఉంటాడంటే వాడు పాండిత్యం కలిగే కొద్దీ కూడా బాలుడి వంటి మనస్సు, నిర్మలమైన మనస్సు వస్తుందన్నమాట. విశ్వామిత్ర మహర్షి అన్ని రకాల క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలని అరిషడ్వర్గాలతో ఒకప్పుడు ఎట్లా పీడించబడ్డాడు, ఎంత సాధన చేసి వాటి నుంచి బయటపడ్డాడు, చివరికి జగద్వంద్యుడైనటువంటి దేవదేవుడైన పరమాత్మే అతడి దగ్గరికి వచ్చి చేతులు కట్టుకొని నేను ఈ శిష్యుణ్ణయ్యా ఆజ్ఞాపించు, యథేచ్ఛగా నువ్వేం చెబితే అది వింటాననే స్థాయికి ఎట్లా ఎదిగాడు చెప్పేది బాలకాండ కనుక అది ఒక జ్ఞాని యొక్క బాల్యాన్ని చెప్పే కాండ. భగవంతుడి బాల్యం కాదు అక్కడ ఉంది, జ్ఞాని బాల్యాన్ని చెప్పిన కాండని పెద్దలు అనుగ్రహించారు. అట్లా ఈ లోపలి జ్ఞాని కూడా గొప్ప జ్ఞానంతో నిర్మలమైన మనసుతో ఉన్న ఒక బాల దశలో ఉంది. ఈవిని బయటకు వచ్చి భగవంతుడి కళ్యాణ గుణాలు పలుకుదాం. ఏమని పలుకుదాం? పేయిములైనంజుండు పూతన. పూత అంటే పవిత్రమండి, నా పూత అపవిత్రత. ఈ చుట్టూ ఉండేటువంటి ఈ సంసారమే చూడటానికి చాలా అందంగా ముస్తాబేసుకొని చేసుకొని వచ్చిందండి పూతన కృష్ణుడి దగ్గరికి. కృష్ణుడు పుట్టిన 6వ రోజు వచ్చింది ఆవిడ. మంచి అందంగా చూస్తే లక్ష్మీదేవే వచ్చిందా అనిపించింది, ఎవరికి వద్దనాలనిపించలా, వచ్చి ఎత్తుకుంది. లోపల చూద్దామా విషంతో నిండిన పాలు అవి. ఈ ప్రకృతి కూడా చూడటానికి చాలా అందంగా రంగులతో, రుచులతో, వాసనలతో నిరంతరం మనిషిని ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ విషయాల రూపంలో వాటి వెనక విషాలు ఉంటాయి. ఆ విషయాలు మనకి తెలియదు, మనం వాటిని పోగొట్టుకోను లేం. కానీ లోపలుండే భగవంతుడిని ఆశ్రయిస్తే ఆయనే ఆ విషమును పీల్చేసి దాని వికృత స్వరూపం బయట అందరికి కనిపించేట్టు చేశాడు. ఎవరైతే వచ్చిన ఆవిడ లక్ష్మీదేవా అని అనుకున్నారో, ఎవడైతే ఆ ఉండే గోప తల్లులంతా కూడా అబ్బబ్బా ఎంత బాగుంది ఈమె అంటూ వారించలేకపోయారో వాళ్ళందరికీ ఆవిడ నిజస్వరూపం స్వామి చూపించినట్టే ఎవరు కృష్ణుణ్ణి పూతనా సంహారి అంటూ స్మరిస్తారో వాళ్ళకి కూడా ఈ ప్రకృతిలో ఉండేటువంటి వికృతాలను బహిర్గతపరచి అవి వాళ్ళని ఎఫెక్ట్ చేయకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కాపాడగలడు. పూతనా సంహారి అంటే ప్రకృతి వల్ల కలిగేటువంటి చెడు నుంచి దూరం చేస్తాడు ఆయన. పేయి ములైనంజుండు కళ్ళ చెగడం కలక్కలి ఎక్కాలోచి, ఒక మాయా బండి, బండికి 2 చక్రాలు ఉంటాయి. శకటాసురుడు. మన జీవనం అనే బండికి కూడా 2 చక్రాలు ఉన్నాయి. పుణ్యం ఒక చక్రం, పాపం ఒక చక్రం. ఇవి రెండు ఉన్నంతకాలం మన జీవన యాత్ర సాగుతూ ఉంటుంది. పుణ్యం ఎదురైనప్పుడల్లా మంచి అనుభవాలు ఎదురవుతాయి, పాపం ఎదురైనప్పుడల్లా దుఃఖాన్ని కలిగించే అనుభవాలు ఎదురవుతాయి. ఈ రెండింటినీ మనం అనుభవిస్తూ ముందుకెళ్తామే. భగవంతుడి పాదస్పర్శ తగిలితే ఈ పుణ్య పాప రూపమైనటువంటి సంసార చక్రం, సంధి బంధాలు వాటి వాటి ఈ శీలలతో, మూలలతో, కీలలతో సహా విడిపోతుంది. ఇది భగవత్ పాదస్పర్శకుండే గొప్పతనం. అందుకే శకటాసుర భంజనం చేసిన స్వామి అంటూ ఆయన పాదాన్ని స్మరించారు రెండవ నామంలో. అంతేకాక యోగా నిద్రతో మెత్తని ఆదిశేషుని పాన్పుపై పవళించిన జగత్తుకి కారణమైన ఓ విత్తనమా, జగత్తుకి మూలాధారమా అని స్మరించారు. జగత్తులో పడి తిరిగే మనకి జగత్తుకి కారణాన్ని తలుచుకుంటేనే ఇందులోంచి బయటపడతాం. ఇదే కారణం, ఇదొక్క కారణమే. ఈ కారణం ద్వారానే మనం బయటికి వెళ్ళగలుగుతుంది. కృష్ణావతరణ స్మరణమే సృష్టి ఆవరణ తరణం అని రాశాడు ఒక ఆయన.
కృష్ణావతారం తలుచుకోవడం ఒక్కటే ఈ సృష్టిలోంచి బయటపడటానికి మార్గము, ఈ సృష్టి చక్రంలోంచి. అట్లా స్వామి యొక్క నామాలను స్మరిస్తూ యోగులు మునులు కూడా హరి హరి అంటూ గానం చేస్తున్నారు. ఆ హరినామ స్మరణ చేస్తూ లేచి రామ్మ అంటూ ఈ మొదటి గోపికను పిలిచారు. ఆవిడ లేచి వచ్చి వీళ్ళ గోష్ఠితో చేరింది. ఇక క్రమంగా ఏడవ పాసురంలోకి అవగహిస్తారు. ముందుకు సాగుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.